ప్రభువైన క్రీస్తు పేరట మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియమైనటువంటి దేవుణ్ణి బిడ్డలారా, దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశం బట్టి, సమయాన్ని బట్టి కొన్ని విషయాలు నేను ఈ దినాన్న మీతో మాట్లాడడానికి ఇష్టపడి ముందుకొచ్చాను. నేటి సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను మనము గమనిస్తే, యేసుక్రీస్తును అంగీకరించినటువంటి వారు ఎక్కువగా దేవునిలో బలపడలేకపోతూ ఉన్నారు, దేవునిలో ఎదగలేకపోతూ ఉన్నారు. ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో వాళ్ళు అభివృద్ధి పొందలేకపోతున్నారు అనే విషయాన్ని మనకందరికీ తెలుసు. ప్రతి సంఘములో కూడా అనేకమైనటువంటి వారు, అనేకమైనటువంటి యవనులు, యవనరాళ్ళు ప్రతి సంఘంలో ఎక్కువ శాతం కనబడటం లేదు. అంటే సన్నిధికి రాలేనటువంటి పరిస్థితిని మనము చూస్తూ ఉంటున్నాం. ఆది సంఘాల్లో ఉన్నట్లుగా విశ్వాసాన్ని అట్టి స్థిరమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి స్థితిని ఈ దినాన సంఘాల్లో మనము చూడలేకపోతూ ఉన్నాం. గల కారణం ఏంటిది అని అంటే శ్రమలు, ఆటంకములు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు ఇవన్నీ రావడం వల్ల, ఇవన్నీ వారి జీవితంలో, ఇవన్నీ వారి యొక్క జీవితంలో రావటం వల్ల దేవునికి దూరముగా ఉంటున్నారు అనే విషయాన్ని నేను గమనించాను. కనుక దేవుని లేఖనములో నుండి కొన్ని మాటలు ఈ దినాన మనము ధ్యానిద్దాం.
అపోస్తులైనటువంటి పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ వారి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితమును బలపరిచే విధముగా, విశ్వాసములో వారిని అందరినీ కూడా ఎదిగింపచేసే విధముగా లేఖనము ద్వారా వారిని ప్రోత్సహించే పరిస్థితిని మనము చూస్తూ ఉంటున్నాం. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము పదమూడు వచనాన్ని ఒకసారి మనము ధ్యానిద్దాం. మొదటి కొరింథీ పదవ అధ్యాయము పదమూడు వచనం, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరేది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువ ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకును ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగు చేయును అనేటటువంటి ఈ సత్యాన్ని ఈ దినాన మనము పరిశోధిద్దాం. యేసు క్రీస్తు రక్తము చేత కడగబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో ఎదగలేకపోవడానికి గల కారణం ఏంటిది అని అంటే శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, నానా విధమైనటువంటి టెన్షన్స్ వల్ల వారి జీవితంలో అనుకున్నది జరగకపోవడం వల్ల దేవుణ్ణి మందిరానికి దూరముగా జీవిస్తున్నారు, వారు దూరముగా ఉంటున్నారు అనే విషయాన్ని నేను మీతో మాట్లాడుతూ ఉంటున్నాను. సాధారణముగా ప్రతి ఒక్కరికి కూడా శ్రమలు వస్తాయి. ప్రపంచంలో మీరు ఎక్కడ గమనించినా, ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరూ శ్రమల గుండా వెళ్ళినటువంటి వారే, శోధనతో ఉన్నటువంటి వారే, సంతోషము లేనటువంటి ప్రజలుగా మనము చూస్తున్నటువంటి వారముగా ఉన్నాం. పౌలు భక్తుడు, అపోస్తులైనటువంటి పౌలు గారు యేసు క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి వారికి కూడా శ్రమలు వస్తాయి అని అంటున్నాడు. సాధారణముగా అందరికి వచ్చేటటువంటి శ్రమలు యేసు ప్రభుని నమ్మిన వారికి నమ్మనోనికి కూడా ఉంటాయి, వస్తాయి. వాటిని ఎదిరించాలి, జయించాలి అని అంటే వాటన్నిటినీ కూడా ఎదిరించి ముందుకు కొనసాగాలి అని అంటే వారు దేవుడు నమ్మదగిన వాడు అని నమ్మాలి అనే మాట హెచ్చరిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు మన జీవితంలో సొంత రక్షకుడిగా అంగ అంగీకరించాము, ఆహ్వానించాము. తన రక్తము చేత మనం అందరము కడగబడి ఉన్నాం. కడగబడిన శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తున్నాయి అనంటే మనము దేవుడు నమ్మదగిన వాడు అని నమ్మి, దేవుడు నిజమైన వాడు అని ఎరిగి మనకు ఉన్నటువంటి వీటన్నిటి నుండి ప్రత్యేకమైనటువంటి మార్గాన్ని కలగచేస్తాడు అనే సత్యాన్ని నువ్వు మర్చిపోకూడదు. నేటి సమాజంలో ఇదే జరుగుతూ ఉంది. యేసు క్రీస్తును నమ్మిన వారు కూడా సంఘానికి వెళ్ళలేనటువంటి స్థితిని మనము చూస్తూ ఉంటున్నాం. కారణం ఏంటిది అని అంటే శ్రమలు వచ్చాయని, శోధన కలిగిందని, పరిస్థితులు తారుమారాయని ఎన్నో మాటల చేత వారు దేవుని మందిరానికి దూరముగా ఉంటున్నారు అనే సత్యాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉంటున్నాను. అయితే శ్రమలు వచ్చినప్పుడు మనుషులను నమ్మటము కాదు, శోధన కలిగినప్పుడు మనుషులతో మనము సంభావించి వారితో మాట్లాడి మనకున్నటువంటి పరిస్థితిని చెప్పడము కాదు. మనము దేవునికి చెప్పువారముగా ఉండాలి. దేవుడు నమ్మదగిన వాడు అని నీవు నమ్మాలి. మొదటగా కీర్తనకారుడు చక్కటి మాట చేత మాట్లాడుతున్నటువంటి సందర్భం మనకు తెలుసు. మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనే సత్యము మీకు అందరికీ తెలుసు.
కాబట్టి మనుషులను నమ్మడము కాదు, కానీ దేవుని మనము నమ్మాలి. దేవుని పైన మన పూర్తి నమ్మకము కలిగి ఉండాలి. పరిపూర్ణమైనటువంటి ఆలోచన ఆయన పైన ఉండాలి. పరిపూర్ణమైనటువంటి ఆ తలంపు దేవుడే అన్నట్లుగా మనం ఉండాలి. ఆయన నమ్మదగిన వాడు అని నీవు నమ్మితే, చూడండి ఆ మాట, ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలగజేస్తాడు. నీకున్న శోధన నుండి తప్పించబడటానికి మార్గాన్ని కలగజేస్తాడు. యేసే మార్గము. ఆ మార్గమును నువ్వు తెలుసుకోవాలి అని అంటే, ఈ శోధన నుండి నేను తప్పించబడాలి అని అనుకుంటే దేవుడు నమ్మదగిన వాడు అని ఖచ్చితంగా నువ్వు నమ్మాలి. చూడండి, ఏదన్నా ఓలా క్యాబ్ని మనం బుక్ చేసుకుంటే డ్రైవర్ని మనము ఈ ప్రశ్న వేసి అడగం, మీరు ఎక్కడి నుండి వచ్చారు, వారి యొక్క రిలేషన్ని మనం అడగం. కానీ ఆ వ్యక్తి ఎవరో అయినా మనం అతన్ని నమ్ముతాం, క్షేమంగా తీసుకెళ్తాడు అని నమ్ముతాం. ఆటోలో కూర్చుంటాం, బస్సులో కూర్చుంటాం, ర్యాపిడో బైక్ పైన కూర్చుంటాం. ఆ వ్యక్తి ఎవరో మనకు తెలియదు, కానీ తెలియకుండానే మనము నమ్ముతాం, ఈ వ్యక్తి నన్ను క్షేమముగా తీసుకెళ్ళగలుగుతాడు అని నమ్ముతాం. మరి తన ప్రాణాన్ని ఇచ్చి, తన స్వహస్తాలతో నిర్మించి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు నీ జీవితంలో జరిగిస్తూ అద్భుతమైనటువంటి రీతిగా ఆధ్యాత్మికంగా నిన్ను బలపరుస్తున్నటువంటి తండ్రిని నమ్మకుండా, తండ్రిని విశ్వసించకుండా, పరిపూర్ణముగా ఆయన నమ్మదగిన వాడు అని నీవు నమ్మకుండా నీ జీవితంలో చేస్తున్నటువంటి ఈ పొరపాటు వల్లనే ఇంకా నువ్వు శ్రమల గుండానే వెళ్తూ ఉన్నావు, ఇంకెక్కువగా శోధించబడుతూ ఉన్నావు, ఎక్కువగా పాపములో దిగజారిపోతూ ఉన్నావు, ఎక్కువగా నువ్వు లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నావు, ఎక్కువగా ఈ లోకానికి బానిస అవుతూ ఉన్నావు, ఎక్కువగా మద్యపానమునకు ఈ లోకానికి నువ్వు ఎక్కువగా బానిస అవుతున్నావు గనకనే దేవుని పైన పరిపూర్ణంగా నమ్మకము నువ్వు పెట్టుకోలేకపోతున్నావు.
ఆయన నమ్మినటువంటి వారిని ఖచ్చితంగా దేవుడు రక్షిస్తాడన్న సంగతి నువ్వు మర్చిపోయావా? కీర్తన తొంభై పద్నాలుగు వచనం ప్రకారము అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పించుతున్నాను అనేటటువంటి సత్యాన్ని నువ్వు మర్చిపోయావా? కాబట్టి లోకం వైపు కాదు, పరిస్థితుల వైపు కాదు నువ్వు వెళ్ళాల్సింది. శ్రమలందరికీ వస్తాయి. ఇరుకులు, శోధనలు లేనటువంటి వారు ఎవరు కూడా ఈ లోకంలో లేరు. క్రీస్తు రక్తము చేత కడగబడినటువంటి నీవు, యేసు క్రీస్తే నిజమైన దేవుడని ఎరిగినటువంటి నీవు, యేసు ప్రభువారే నిజమైన దేవుడు అని తెలుసుకున్నటువంటి నీవు ఆయనను పరిపూర్ణంగా నమ్మాలి. ఆయన నమ్మితే, ఆయన నమ్మదగిన వాడు అని నువ్వు ఎరిగితే నువ్వు తప్పించుకోవడానికి మార్గాన్ని కలుగజేస్తాడు. శ్రమల్లో నుండి, ఇరుకుల్లో నుండి, శోధనలో నుండి ఆయన తప్పించుకునే మార్గాన్ని కలుగజేస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, సంఘానికి మీరు దూరముగా ఉండి సాధించింది ఏమీ లేదు. దేవునికి దూరముగా ఉండి సాధించింది ఏమీ లేదు. ఈ లోకానికి మీరు దూరముగా ఉంటే దేవునికి అంత దగ్గర అవుతారు. ఈ లోకాన్ని మీరు నమ్మకపోతే దేవునికి అంత దగ్గరగా ఉండి ఆయన పైన నమ్మకాన్ని కలిగి ఉంటారు. లోకము శాశ్వతమైనది కాదు. శాశ్వతమైనటువంటి దేవుడు మనతో ఉన్నాడు. ఆయన నమ్మాలి. ప్రతి సమస్య ఆయనతో చెప్పాలి. చెప్పలేనటువంటి సమస్య ఉంటాయి. ప్రతి సమస్య ప్రతి సమస్య నుండి దేవుడు మార్గాన్ని కలుగజేస్తాడు. నువ్వు దిగులు చెందుతున్నావేమో, నువ్వు బాధపడుతున్నావేమో, నా జీవితంలో ఇలాంటి పరిస్థితి నేను ఎప్పుడూ ఊహించలేను అని అనుకుంటున్నావేమో, దేవుడు అలాంటి పరిస్థితి నుండి మార్గాన్ని కలుగజేస్తాడు. అలాంటి స్థితిగతుల నుండి దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని విడిపిస్తాడు. కాబట్టి శ్రమలు వచ్చినంత మాత్రాన మందిరాన్ని విడిచి వెళ్ళని అవసరం లేదు, సంఘాన్ని విడిచి వెళ్ళని అవసరం లేదు. అందరికీ శ్రమలు ఉన్నాయి, ఎన్నో టెన్షన్స్ ఉన్నటువంటి వారు ఉన్నారు. వాటన్నిటి నుండి తప్పించుకోవడానికి దేవుడు మార్గాన్ని కలిగజేస్తాడు.
ఆయనే మార్గము. అందుకంటున్నాడు, నేనే మార్గము, సత్యమును, జీవమునై ఉన్నాను. ఆయన మార్గం ఉన్నాడు. ఆ మార్గాన్ని కనుక్కోవాలి అని అనుకుంటే దేవుడు నమ్మదగిన వాడు అని నీవు నమ్మాలి. ఆయన నిజంగా నా జీవితంలో కార్యాన్ని జరిగిస్తాడు అని పరిపూర్ణంగా నువ్వు నమ్మాలి. కనుక శ్రమలు వచ్చినంత మాత్రాన, ప్రాబ్లమ్స్ వచ్చినంత మాత్రం మందిరాన్ని విడిచి వెళ్ళకు, దేవుని విడిచి వెళ్ళకు. దేవునికి ఇంకా సమీపముగా ఉండే ప్రయత్నము చెయ్యి.